జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సోమవారం ఉదయం ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సామాజిక సేవలు వెంకటస్వామి వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొని వెంకట స్వామికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, వెంకటస్వామి గారు తమ పూర్తి జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేశారన్నారు. గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేనివని తెలిపారు. ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి రంగాల్లో స్వామి చూపిన దూరదృష్టి, అంకితభావం వల్ల అనేక జీవితాల్లో వెలుగు నిండిందని ఎస్పీ పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తిత్వం ఆయనకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిందన్నారు. వెంకటస్వామి వారి ఆశయాలు, విలువలు ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో ఆచరించాలని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సైబర్ క్రైమ్ డిఎస్పీ సుభాష్ చంద్రబోస్, ఆర్ఐలు శైలేందర్, రామకృష్ణ, డిసిఆర్బి ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.